ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మగవారి హార్మోన్ టెస్టోస్టిరోన్ అనేది ఈ మధ్య మగవారిలో బాగా తగ్గటం వల్ల వారికి యవ్వనంలో ఉండాల్సిన కొన్ని రకాల కోరికలు కానీ, అట్లాగే సంతానాన్ని కనే విషయంలో కానీ, సంసారిక సుఖాలను అనుభవించే విషయంలో కానీ చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి అలాంటి మగవారిలో టెస్టోస్టిరోన్ హార్మోన్ తగ్గటానికి కారణాలు ఆరు ఉన్నాయి. ఆ ఆరు కారణాలు ఏమన్నా మీలో ఉంటే వాటిని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలో తెలుసుకుంటూ టెస్టోస్టిరోన్ హార్మోన్ న్యాచురల్గా పెరగటానికి మనం ఏం చేయాలి, ఈ విషయాల గురించి ఈరోజు అవగాహన కలిగించుకోబోతున్నాం. మామూలుగా మన టెస్టోస్టిరోన్ హార్మోన్ టెస్ట్ చేయించుకున్నప్పుడు మూడు వందల నుంచి వెయ్యి నానోగ్రామ్స్ ఫర్ డిఎల్ చొప్పున ఉండాలన్నమాట. కొంతమందికి బాగా రెండు వందలు రెండు వందల కంటే లోపు కూడా చాలా డౌన్ అవుతూ ఉంటుంది. మరి ఇట్లా టెస్టోస్టిరోన్ హార్మోన్ తగ్గిపోవటానికి వయసులో ఉన్న ముసలివారికి తగ్గితే ఏజ్తో పాటు తగ్గింది అనుకోవటానికి అది కారణం ఉంటుంది. కానీ ఏజ్లో ఉన్న వారికి టెస్టోస్టిరోన్ తగ్గడానికి ఆరు కారణాలు చెప్పబడ్డాయి. మొట్టమొదటిగా ఎక్కువ మందికి ఈ రోజుల్లో యూత్కు తగ్గడానికి ఒబిసిటీ కారణం. ఒబిసిటీ ఉండేసరికి ఏమవుతుంది, లావయ్యే కొద్దీ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యల్లో ఈస్ట్రోజన్ హార్మోన్ మగవారిలో పెరిగిపోతుంది. ఈస్ట్రోజన్ హార్మోన్ పెరిగే కొద్దీ టెస్టోస్టిరోన్ తగ్గిపోతూ ఉంటుంది. అంటే కొంతమంది మగవారిలో లావు అయ్యేసరికి ఆడవారి హార్మోన్ ఈస్ట్రోజన్ పెరిగి మగ హార్మోన్ తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ శరీరం పెరిగేసరికి బాడీలో వచ్చే హార్మోనల్ చేంజెస్ వల్ల ఇలాంటి మార్పు ఎక్కువగా వచ్చేస్తుంది. ఇక రెండవది, చాలామందికి డయాబెటీస్ ఇరవై పాతికేళ్లకి ముప్పై ఏళ్ళలోపే కనపడుతున్నది. మరి డయాబెటీస్ వచ్చినప్పుడు బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువైపోతాయి. ఈ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉండే కొద్దీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. మరి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు వినవు, కణాల తలుపులు తెరుచుకోకపోతే చక్కెర లోపలికి వెళ్ళదు. ఎక్కడైతే వృషణాల్లో టెస్టోస్టిరోన్ ప్రొడక్షన్ చేసే లేడిగ్ సెల్స్ ఉంటాయో వాటిలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి వాటికి మరి గ్లూకోజ్ సరిగా వెళ్ళదు. అందుకని ఈ రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉంటాయి, కానీ వృషణాల్లో కణాలకి గ్లూకోజ్ సరిగా వెళ్ళదు. దీనివల్ల టెస్టోస్టిరోన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ఈ రెండు ఎక్కువ కారణాలని చెప్పొచ్చండి. మూడవ రీజన్ స్ట్రెస్. ఈ రోజుల్లో అందరికీ స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఇలాంటివి వచ్చిన వారిలో కార్టిజాల్ హార్మోన్ పెరిగిపోతుంది. మరి కార్టిజాల్ పెరిగే కొద్దీ చాలా హార్మోన్స్ మీద ప్రభావం చూపుతుంది. అందుకని వీళ్ళకి స్ట్రెస్ వల్ల కార్టిజాల్ పెరిగి టెస్టోస్టిరోన్ లెవెల్ అది తగ్గించేటట్టు చేసేస్తుంది అనమాట. దాని ప్రొడక్షన్ మీద కార్టిజాల్ డ్యామేజ్ చేస్తుంది అనమాట.
ఇది కూడా ముఖ్యమైన కారణం అన్న స్ట్రెస్ అని చెప్పొచ్చు. నాలుగోది కూడా చాలా ముఖ్యమైన కారణం ఈ రోజుల్లో లైఫ్ స్టైల్ సరిగా లేకపోవటం వల్ల టెస్టోస్టిరోన్ తగ్గిపోతున్నది. లైఫ్ స్టైల్ అంటే ఎక్సర్సైజ్ చేయకపోవటం, ప్రోటీన్ ఫుడ్ తినకపోవటం, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తినకపోవటము, మరి bad food, junk food, waste food, ఇట్లా టేస్టీ ఫుడ్స్ బాగా తినడం వల్ల విటమిన్స్, మినరల్స్ అన్ని వీటికే సరిపోతాయి, దాన్ని క్లీన్ చేసుకోవడానికి మన బాడీకి చాలా ఇట్లాంటిది. దీంతోపాటు సిగరెట్లు, ఆల్కహాలు, కొంతమంది ఇంకా రకరకాల వాటికి అలవాట్లు పడుతుంటారు కదా. ఈ లైఫ్ స్టైల్ సరిగా లేక, నిద్ర సరిగా పోకపోవటం, అది కూడా హార్మోన్స్ మీద చెడ్డ ప్రభావం చూపుతుంది. ఇదంతా లైఫ్ స్టైల్ మీద ఇది ఎక్కువగా రీజన్ కూడా అని చెప్పొచ్చు. ఈ నాలుగు మెయిన్ రీజన్స్. ఇంకా మిగతా చిన్న రెండు రీజన్స్ ఉన్నాయి. ఐదోది, కొంతమందికి స్టిరాయిడ్స్ కానీ కొన్ని డ్రగ్స్ కానీ వాడినప్పుడు ఆ మందుల సైడ్ ఎఫెక్ట్ కారణంగా టెస్టోస్టిరోన్ తగ్గిపోతుంది. ఆరవది, కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, మమ్స్ కానీ ఇట్లా టీబీ కానీ వచ్చినప్పుడు అలాంటి వారిలో కొంతమందికి టెస్టోస్టిరోన్ తగ్గుతుంది. ఈ రెండు రీజన్స్ ఎక్కువ మందికి ఉండవు, చాలా కొద్ది రేర్గా ఉంటాయి. అసలైన reasons obesity, diabetes, life style, stress. ఎందుకని ఈ నాలుగుటి విషయాల్లో మీరు చేంజ్ చేసుకోకపోతే టెస్టోస్టిరోన్ పెరగదు. మరి జీవితంలో మగవారు చాలా కోల్పోతారు టెస్టోస్టిరోన్ కనుక డౌన్ అయితే అని తెలుసు. దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనం ఎలాంటి ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి? టెస్టోస్టిరోన్ తగ్గినప్పుడు మగవారికి అంగస్తంభన సమస్య ఎదురవుతూ ఉంటుంది, కోరికలు కూడా తగ్గుతూ ఉంటాయి. ఎరక్షన్ పవర్ పెరగటానికి, టెస్టోస్టిరోన్ ఇంప్రూవ్ చేయటానికి దానిమ్మ జ్యూస్ బాగా పనికొస్తున్నదని సైంటిఫిక్గా రుజువు అయింది. అందుకని డబ్బులకి ఇబ్బంది లేకపోతే morning two hundred M L, evening two hundred M L తీసుకుంటే ఇరవై రోజుల్లోనే ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అవుతున్నది, బాగా మెరుగవుతున్నది, ఎరక్షన్ ప్రాబ్లం కూడా బాగా వీళ్ళకి తగ్గుతున్నది ట్వంటీ డేస్లోనని ఇచ్చారనమాట. డబ్బులు ఇబ్బంది అయితే ఒక్కసారైనా తీసుకోండి, ఇంకో నాలుగు రోజులు లేట్ అవుతుంది. అట్లా అదొకటి చేయండి ఫస్ట్ది. ఇక రెండవది, ఇరాన్ వారు మెంతులు టెస్టోస్టెరోన్ పెంచుతున్నదని పరిశోధనలో రుజువు చేశారు. నాలుగు వారాల్లోనే టెస్టోస్టెరోన్ ఇంక్రీజ్ అవుతున్నదని. రోజుకి సుమారుగా ఎనిమిది గ్రాములు మెంతుల్ని, నాలుగు గ్రాములు ఉదయం, నాలుగు గ్రాములు సాయంకాలం అయినా మెంతుల్ని నానబెట్టుకు తింటాం, నానబెట్టుకుని కాస్త మెంతుల్ని పెరుగులో కలుపు తింటాం కానీ అట్లా చేస్తే ఈ మెంతులు టెస్టోస్టిరోన్ని ఫోర్ వీక్స్లో ఇంప్రూవ్ చేస్తున్నదని మరి ముప్పై పరిశోధనల సారాంశాన్ని ఇరాన్ వారు రెండు వేల ఇరవైలో రిలీజ్ చేశారనమాట. కానీ డయాబెటీస్ని తగ్గించడానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి మెంతులు బాగా పనికొస్తాయని మనం సైంటిఫిక్గా చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది మీకు. ఆ మెంతులు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయితే మరి లేడిగ్ సెల్స్, వృషణాల్లో ఈ టెస్టోస్టెరోన్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ గ్లూకోజ్ బాగా వెళ్ళి బాగా పనిచేస్తాయి అన్నమాట. ఒబిసిటీ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది, డయాబెటీస్ ఉన్న వారికి అది ఎఫెక్ట్ ఉంటుంది. కానీ మెంతులు ఈ కోణంలో టెస్టోస్టెరోన్ ప్రొడక్షన్ మళ్ళీ నార్మల్ అవ్వటానికి ఉపయోగపడుతున్నది. ఇక మూడవది తీసుకుంటే మెయిన్ మంచి ప్రోటీన్ కావాలి, మంచి పోషకాలు కావాలి హార్మోన్స్ తయారవ్వాలంటే. దాని కొరకు బ్రెజిల్ నట్ రోజుకు నాలుగైదు నట్స్ తీసుకుంటే మగవారికి చాలా మంచిది. నాలుగు నట్స్ కొంచెం పెద్ద సైజు ఉంటే కొవ్వు ఎక్కువ ఉంటుంది, నానబెట్టాలి పది పన్నెండు గంటలు ఆ బ్రెజిల్ నట్స్. దీంతోపాటు గుమ్మడి గింజల పప్పు, ప్రొద్దుతిరుగుడు పప్పు, పుచ్చగింజల పప్పు, ఈ మూడు టెస్టోస్టెరాన్ పెంచడానికి బాగా హై ప్రోటీన్, మంచిగా మగవారికి వీర్యము వీర్యకణాలు కూడా కరెక్ట్గా ఉత్పత్తి అవటం కోసం ఈ జింక్ కానీ విటమిన్ ఈ బాగా అవసరం అన్నమాట. కానీ గుమ్మడి గింజల పప్పు జింక్, ప్రొద్దుతిరుగుడు పప్పు విటమిన్ ఈ, పుచ్చగింజల పప్పు ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ అనమాట. కాకపోతే ఈ మూడు పప్పుల్ని బ్రెజిల్ నట్ నాలుగు, ఈ నాలుగుటిని నానపెట్టి రోజు గనక గుమ్మడి గింజల పప్పు అన్ని, పొద్దుతిరుగుడు పప్పు అన్ని, పుచ్చగింజల పప్పు అన్ని, బ్రెజిల్ నట్స్ నాలుగు, ఒక ఆహారంగా ఈ నాలుగు నట్స్ తింటూ మీరు ఫ్రూట్స్ తినండి. డిన్నర్లో ఒక ఆహారంగా పెట్టుకుని, లేకపోతే బ్రేక్ఫాస్ట్లో అయినా ఒక ఆహారంగా వీటిని పెట్టుకుని ఫ్రూట్స్ తినేయండి, ఇంకోటి ముట్టకండి. దీనివల్ల ఒక నెల నెల పదిహేను రోజులాగా మీరు టెస్ట్ చేసుకోండి, ఇంప్రూవ్మెంట్ స్పీడ్గా కనపడుతుంది అనమాట. అందుకని ఈ మూడు చేయండి. ఇంకెవరైనా కావాలంటే అశ్వగంధ పౌడర్ కూడా కొద్దిగా పాలల్లో కలుపుకుని వాడుకుంటారు కదా, అట్లా కూడా అశ్వగంధ పౌడర్ను కూడా వాడుకుంటే కూడా దానికి కూడా కొంచెం మగవారికి స్ట్రెస్ తగ్గించటానికి, మజిల్ పవర్ని పెంచటానికి, కాస్త ఫిజికల్ యాక్టివిటీ బాగా చేయటానికి కానీ, అశ్వగంధ బాడీని బూస్ట్ చేయటానికి, టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్ని తగ్గించడానికి, కార్టిజాల్ని మరి తగ్గించడానికి కూడా అశ్వగంధ బాగా ఉపయోగపడుతున్నాడు స్ట్రెస్ వల్ల వచ్చిందాన్ని. అందుకని ఎవరైనా వాడితే అది కూడా వాడుకోవచ్చు. లేకపోతే ఇందాక చెప్పిన మూడు గనక మనం చేయగలిగితే మగవారికి టెస్టోస్టెరాన్ త్వరగా ఇంప్రూవ్ అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.